భద్రాచలం వద్ద నీటి మట్టం స్వల్పంగా తగ్గుతున్న నేపథ్యంలో పోలవరంలో గోదావరి నీటి మట్టం బుధవారం మధ్యాహ్నం అనూహ్యంగా పెరిగింది. పోలవరంలో గోదావరి నీటి మట్టం 24.320 మీటర్లు నమోదైనట్లు సిడబ్ల్యూసి అధికారులు తెలిపారు. పోలవరంలో కడమ్మ స్లూయిజ్ వద్ద భారీ వరద జలాలు నిలిచాయి. పోలవరం ప్రాజెక్టుకి రాకపోకలు సాగించే ప్రధాన మార్గమైన కడమ్మ వంతెన పూర్తిగా నీట మునిగి 3 అడుగుల ఎత్తున వరద జలాలు ప్రవహిస్తున్నాయి. దీంతో పోలవరం ప్రాజెక్టుకి రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి. ప్రాజెక్టుకి కార్మికులు, అధికారులు రాకపోకలు సాగించేందుకు పాండురంగడి కొండ పక్క నుండి మూలలంక మీదుగా ప్రత్యామ్నాయ మార్గాన్ని యుద్ధ ప్రాతిపదికన జలవనరుల శాఖ అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు భద్రతా చెక్పోస్ట్ ఆవరణలోకి వరద జలాలు ప్రవేశించాయి. కడమ్మ స్లూయిజ్ గేట్లు పూర్తిగా నీట మునిగి మూసుకుపోవడంతో ఏటిగట్టుకు కుడివైపున ఉన్న పంట పొలాల్లో కొండవాగుకి జలాలు నిలిచి సుమారు 2000 ఎకరాలు వరి నాట్లు నీట మునిగాయి. కొవ్వాడ కాలువ కొండవాగు జలాలు పట్టిసీమ అవుట్ఫాల్ స్లూయిజ్ వద్ద గోదావరి నీటి మట్టానికి సమంగా నిలిచిన స్లూయిజ్ గేట్ల నుండి స్వల్పంగా గోదావరిలోకి ప్రవహిస్తున్నాయి. భద్రాచలం వద్ద 48.20 అడుగుల నీటి మట్టం నమోదైంది. ధవళేశ్వరం సర్ ఆర్థర్ కాటన్ బ్యారేజీ వద్ద 14.90 అడుగుల నీటి మట్టం నమోదు కాగా 14,56,651 క్యూసెక్ల నీటిని సముద్రంలోకి విడిచిపెడుతున్నారు. నదిలో 15.21 అడుగుల స్థాయిలో నీరు ప్రవహిస్తూ ఉండగా 3,300 క్యూసెక్ల నీటిని డెల్టా కాలువకు విడిచిపెడుతున్నారు. ఇక్కడ ఇంకా పెరిగే అవకాశం ఉందని జలవనరుల అధికారులు చెబుతున్నారు.